దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, మరి దేవుని వాక్యాన్ని వినే సమయమును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ఆ దేవాతి దేవునికి మరి ప్రత్యేకమైన వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను. ప్రభువు యొక్క సన్నిధిలో బలపడడానికి దేవుడు మన ఎడల నిత్యము మనకు తోడుగా నిలుస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో మనలను నిలబెట్టడానికి దేవుడు తన వాక్యముల ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనము చక్కటి జీవితము జీవించేవారుగా, మంచి ప్రవర్తన కలిగి మనము బ్రతికేవారుగా మనం ఉందాం. దేవుని సన్నిధిలో మనము నిత్యము నిలిచి ఆయన సన్నిధిలో బలపడినట్లుగా దేవుడు మనలను వర్ధిల్ల చేయాలని ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేయుచున్నాను. మీ అందరూ కూడా వందనాలు ప్రియులారా. ఈ యొక్క దేవుని వాక్యంలోనికి వెళదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు దేవుని యొక్క రాజుగా ఉన్నాడు. చిన్ననాడే దేవుని స్తుతించిన మంచి సింగర్ కూడా దావీదు. ప్రియులారా, దావీదు వంశం నుంచి మరి దావీదుని మరి దేవుడు మరి అనేక యుద్ధముల మీద విజయము దయచేశాడు. సొలొమోను తీసుకోవటమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్న వాటిని కూడా అనుసరించడం మొదలుపెట్టాడు. మరి అనేక మంది ఉపపత్నులను ఉంచుకోవటం ద్వారా, మరి అనేక మంది ఆస్తుపాస్తులు సంపాదించడం ద్వారా మరి దేవుని యొక్క ఇశ్రాయేలుల జనాంగము మరి సరైన పరిపాలన చేయవలసిన ఈ యొక్క సొలొమోను సరైన పరిపాలన చేయక గాడి తప్పించడానికి కారణభూతుడయ్యాడు. ఈ సొలొమోను కాలంలో జనులు చాలా హింసింపబడ్డారు, చాలా బాధింపబడ్డారు జనులు. ప్రియులారా, వారు అస్తరోతు దేవతలని, మరి షెకెము దేవతలను, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అమ్మోనీల దేవతలను వారు ఇశ్రాయేలులో చాలామంది ఈ దేవుడు మనకేం చేయడు, సొలొమోను కూడా ఏం అనటం లేదని చెప్పి ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా దేవుణ్ణి పూజించగా విగ్రహారాధనలకు మరలినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సొలొమోను కూడా ఏమీ అనలేదు. అంతేకాదు, తను కూడా తన భార్యలు విగ్రహారాధనలు చేసే వారిని, అనగా లోకములో అనుసరించే దేవతలను అనుసరించే వారిని కూడా వివాహం చేసుకోవడం ద్వారా తన భార్యలు చెప్పినట్లుగా సొలొమోను అటువైపు వెళ్ళిపోవటం జరిగింది. ప్రియులారా, ఇంకా దేవునికి కోపం వచ్చింది. సొలొమోను చేతిలోంచి రాజ్యమును తీసేసి మరి తన పొరుగు వాడైన నెబాతు కుమారుడైన యెరోబాముకి ఇవ్వాలని దేవుడు నిశ్చయించుకున్నాడు. యెరోబాముని దేవుడు నిర్ణయించుకున్నాడు. ప్రియులారా, తను ఇంకా సొలొమోను చేతిలోంచి తీసేసి యెరోబాముకి యొక్క రాజ్యాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఈ యొక్క యెరోబాము చక్కటి శరీర సౌష్ఠవం కలిగిన వాడు, బలవంతుడు, జ్ఞానం కలిగిన వాడు యెరోబాము. యెరోబాముని మరి వెట్టి పని చేసేవారికి అధికారిగా నియమించుకున్నాడు సొలొమోను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెట్టి పని చేసేవారికి అధికారిగా నియమించుకున్నాడు సొలొమోను. ఆ యొక్క అధికారిగా ఉన్న ఈ యెరోబామునే ఈ యొక్క దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు.
ఈ యొక్క యెరూషలేము వైపుగా ఈ యెరోబాము వెళ్తూ ఉన్నప్పుడు, ఈ యొక్క యెరోబాము ఆ ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ దేవుని యొక్క ప్రవక్త అయిన అహియా అనే ప్రవక్త ఉన్నాడు, పొలంలో ఉన్నాడు. దేవుడు ఆ ప్రవక్తతో దేవుడు మాట్లాడుస్తూ ఉన్నాడు. ఈయన కొత్త వస్త్రము ధరించుకుని ఉన్నాడు అహియా. ఈ అహియా కొత్త వస్త్రాన్ని చింపేసి 12 ముక్కలు చేసి 10 ముక్కలు ఈ యొక్క యెరోబాము చేతిలో పెట్టి తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు తనకు చెప్పినట్లుగా, యెరోబాము, ఇదిగో నా పిల్లలు ఇశ్రాయేలీలు వారికి ఇష్టమైనట్లుగా తొలగిపోయారు, వారు విగ్రహారాధన చేస్తూ ఉన్నారు, వారు అష్తారోతు దేవతలను, సిదోనీయుల దేవతలను, కెమోషు దేవతలను, మిల్కోమను, అమ్మోనీయుల దేవతలను మ్రొక్కుతూ ఉన్నారు. ఈ యొక్క నాకు వ్యతిరేకమైన జనాంగంగా వారు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. నన్ను వారికి ఇచ్చిన దాంటిని వారు మర్చిపోయారు. నిజమైన దేవుడిని నన్ను పట్టించుకోక లోకానుసారమైన జీవితం వారు జీవిస్తూ ఉన్నారు. కాబట్టి నా జనులను నీ చేతికి అప్పచెప్తున్నాను అనగా 10 గుడ్డలను ముక్కలుగా చింపిన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ 10 ముక్కల గుడ్డలకే సూచన అయిన 10 గోత్రాలు నీ చేతిలో పెడుతున్నాను. ఇశ్రాయేలులో 12 గోత్రాలు 10 గోత్రాలు నీ చేతికి అప్పచెప్తున్నాను. అంటే 10 గోత్రాల జనాంగాన్ని మీ చేతికి నేను అప్పచెప్తూ ఉన్నాను. వారిని నువ్వు రాజు, వారికి నువ్వు రాజుగా ఉండాలి. వారిని సరైన త్రోవలో నువ్వు నడిపించాలి. వారు విగ్రహారాధన చేస్తూ ఉన్నారు, జాగ్రత్త. అటు నుంచి వాటిని విగ్రహారాధన చేయకుండా నువ్వు వాటి నుంచి తొలగించాలి. నువ్వు చక్కగా ఉండాలి. అంతేకాదు, సొలొమోను నాకు వ్యతిరేకమైన కార్యములు చేస్తున్నాడు కాబట్టి నేను రాజుగా ఎంచుకొనుచున్నానని చెప్పి అక్కడ ప్రవక్త అయిన ప్రియమైన దేవుని బిడ్డ అహియా ద్వారా తెలియపరుస్తున్నాడు. ఆ యొక్క మాట విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క యెరోబాము ఆ మాట విని మరి సంతోషిస్తూ ఉన్నాడు. ఈ విషయం ఎరిగిన సొలొమోను యెరోబాముని చంపాలని చెప్పి నిర్ణయించుకున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యెరోబాముకి భయమేసి ఐగుప్తుకి వెళ్ళిపోయాడు, పారిపోయాడు. ఐగుప్తుకి పారిపోయాడు. అలా కొంతకాలము గడిచింది. కొంతకాలం వరకు సొలొమోను తన పరిపాలన చేస్తూ ఉన్నాడు. తన కాలము చెల్లింది. ఇంకా సొలొమోను కాలము చెల్లి వృద్ధుడై చనిపోవటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తులో ఉండగా కొన్ని దినాల తర్వాత కొంత సమయం అయిన తర్వాత ఈ యొక్క యెరోబాముకి మరి ఈ యొక్క సొలొమోను చనిపోయాడన్న విషయం తెలుసుకున్నాడు, బయలుదేరాడు. అయితే చనిపోయిన తర్వాత వెంటనే మరి సొలొమోను కుమారుడైన రెహబాము రాజు అయ్యాడు. ఈ రెహబాము యవ్వనస్తుడు. ఈ రెహబాము సొలొమోను కుమారుడైన రెహబాము చక్కగా మరి రాజు అయ్యాడు, యవ్వనస్తుడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, జనులు సొలొమోను యొక్క పరిపాలనకు విసిగిపోయారు.
వారి యొక్క సొలొమోను యొక్క కాడి జనులకు బరువుగా ఉన్నది, అంటే తట్టుకోలేకపోయారు. అయితే ఈ యొక్క రెహబాము వచ్చాడు. రెహబాము వచ్చి నేను చక్కటి రాజరికం చేయాలి, చక్కగా జనులు నేను పరిపాలన చేయాలి అనుకుంటే యెరోబామును దేవుడు మరలా రాజుగా నియమించుకోకపోదును, అక్కడతోటి అయిపోదును. సొలొమోను తర్వాత ఇంకా తన కుమారుడు రాజు అయ్యాడు కాబట్టి తను చక్కటి పరిపాలన చేశాడని యెరోబాముని వెనక తట్టు తీదును. కానీ రెహబాము ఏం చేశాడంటే పెద్దలందరినీ కూడా పిలిపించాడు. మరి నేను ఎలా పరిపాలన చేయాలో చెప్పండి, నాకు కొన్ని సూచనలు తెలియపరచండి. జనులందరూ కూడా మరి నాకు వ్యతిరేకంగా, మరి మా తండ్రికి వ్యతిరేకంగా జనులు మరి కూడి ఉన్నారు, పిలిపించి రాజుగా నిర్ణయించుకోవాలనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏం చేద్దాం, వారు నాకు వ్యతిరేకంగా, నా తండ్రికి వ్యతిరేకంగా ఉన్నారు, ఏం చేయాలో, ఎలా నేను వారికి ఎడల నేను మరి ఉండాలో తెలియపరచనని పెద్దలను పిలిపించి అడుగుతూ ఉన్నప్పుడు ఆ పెద్దలందరూ అన్నారు, మీరు చక్కగా వారితో ప్రేమగా మాట్లాడండి, వారితో మేము చక్కటి పరిపాలన చేస్తానని తెలియపరచండి మరి రెహబాము గారు అని చెప్పి పెద్దలు చెప్పినప్పుడు ప్రియులారా, అయితే రెహబాము వారి మాటలు వినలేక మళ్ళీ తనతో పాటు తోటిగా ఎదిగిన యవనస్తులు, తనతో పాటు ఎదిగిన యవనస్తులు అందరిని పిలిపించి, నేను ఏం చేస్తే బాగుంటుంది, నా తండ్రి పరిపాలన కంటే గొప్ప పరిపాలన చేయాలా, నా తండ్రి కాడి కంటే నేను వారిని ఎలాగ నేను ఏలాలి, నా తండ్రి మిమ్మల్ని బాధ పెట్టాడు, వారికంటే ఎక్కువ నేను కొరడాతో మిమ్మల్ని బాధ పెడతాను, ఇంకా మిమ్మల్ని దండిస్తానని చెప్పి నేను పరిపాలన చేయాలని చెప్పి అన్నప్పుడు, అప్పుడు యవనస్తులు మరి ఉడుకు రక్తం కలిగిన యవనస్తులు ఏమన్నారంటే, మీ తండ్రి కాలంలో మరి వారిని బాధించాడు సొలొమోను, మీరు ఇంకా ఎక్కువగా బాధించాలండి అయ్యా, ఇంకా ఎక్కువ మీరు కొరడాతో మీరు పరిపాలన చేయండి అని చెప్పి అన్నప్పుడు ఆ విధముగానే కఠినముగా జనుల వైపు కఠినంగా పరిపాలన చేయటం మొదలుపెట్టాడు రెహబాము, సొలొమోను కుమారుడైన రెహబాము. అప్పుడు వారు జనులందరూ కూడా పిలిపించుకుని, ప్రేమన దేవుని బిడ్డలారా, దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అహీయా ద్వారా మరి పొలములో ఉండగా నీవు 12 గోత్రాలని 10 గోత్రాలని చేతికి అప్పచెప్తూ ఉన్నాను, జనులకు రాజుగా నీవు ఉండాలని చెప్పి దేవుడు చెప్పిన ఆ మాటను ప్రభువు జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క యరొబాముని ఈ యొక్క జనులందరూ కూడా కూడబెట్టుకుని అందరూ కూడా యరొబాముని రాజుగా నియమించుకోవటం జరిగింది. ప్రేమన దేవుని బిడ్డలరా, దేవుని కృపను బట్టి మరి యరొబాము ముందుకు రావటం ద్వారా ఇక్కడ రెహబాము విషయం పక్కన పెడితే యరొబాము విషయం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ప్రేమన దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మరి వెట్టి పని మీద, వెట్టి పని అంటే మరి ప్రేమ డ్రైనేజ్ పనులు లాంటి ఇలా మురికి పనులు చేసే వారి మీద అధికారిగా నియమించాడు సొలొమోను. అలాంటి వ్యక్తిని దేవుడు మరి తక్కువ స్థాయిగా ఉన్న ఆ యొక్క వ్యక్తిని దేవుడు రాజుగా నియమించాడు. జనులందరూ కూడా యరొబాము వైపు ఉన్నారు కాబట్టి రెహబాము తప్పుకున్నాడు.
ఆయన రాజుగానే ఆ విధంగానే రాజుగానే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క మిగిలిన గోత్రాలకి అనగా మిగిలిన వారిలో మిగిలిన వారు కొందరికి మాత్రమే రాజుగా ఉన్నాడు, కానీ జనులందరికీ రాజుగా లేడు ఈ యొక్క రెహబాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెహబాము ఆ విధంగా ఉన్నాడు. ఈ యొక్క యరొబాము మరి 10 గోత్రాలకు రాజుగా ఉన్నప్పటికీ ఒక ఆలోచన చేశాడు. ఇదిగో మళ్ళీ పండుగ వస్తూ ఉంది, మరి యెరూషలేములో మరి ఉన్నత స్థలం మీద బలులు అర్పించాలి, జనులందరూ కూడా బలులకు పైకి వెళ్ళాలి. మరి ఆ ప్రాంతానికి మరి ఆ యొక్క రాజుగా రెహబాము ఉన్నాడు. ఈ రెహబాము అనుమతి లేకుండా ఎవరు వెళ్ళలేరు. ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి మరి రెహబాము అనుమతి తీసుకుని వెళ్ళాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెహబాముని కలుసుకుంటారు. కాబట్టి రెహబామును ఎప్పుడైతే కలుసుకున్నారో తన యజమానుడు మరలా గుర్తుకొచ్చి రెహబాము దగ్గరికి చేరిపోతారు జనులందరూ కూడా. అప్పుడు నేను ఒంటరి వాడిని అయిపోతాను, అప్పుడు నేను తక్కువ వాడిని అయిపోతాను, ఇంకా నేను రాజుగా ఉండటం ఎందుకు, ఇంకా రెహబాము దగ్గరే ఉండిపోతారు జనులు అని చెప్పి కుట్ర పన్ని, మీరు ఇంకా యెరూషలేంకి వెళ్ళవలసిన పని లేదు, మీరు ఉన్నతమైన స్థలం మీద మీరు పూజించవలసిన పని లేదు, దేవుడు మన దేవుడు ఈయనే, ఈ మిమ్మల్ని ఆ యొక్క అక్కడున్న దేవుడు ఈ దేవుడే అని చెప్పి రెండు దూడలు, బంగారపు దూడల విగ్రహాలను తయారు చేసి, రెండు బంగారపు దూడల విగ్రహాలను తయారు చేసి ఒకటేమో ప్రియమైన దేవుని బిడ్డలరా మరి ఈ యొక్క బేతేలులో పెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈ రెహబాము ఏం చేశాడంటే బేతేలులో ఒక బొమ్మను పెట్టాడు, మరొక చోట లో మరొక బొమ్మను పెట్టి ప్రియమైన దేవుని బిడ్డలరా పూజించమని చెబుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఎంతటి వ్యతిరేకమైన కార్యమో చూడండి. దేవుడు తనని రాజుగా ఉండమని చెప్పి, దేవుడు తనని రాజుగా ఉండమని చెప్పి ప్రియమైన దేవుని బిడ్డలరా మరి ఆ విధముగా తెలియపరిచాడు. ఏమని తెలియపరిచాడంటే ప్రియమైన దేవుని వార్లరా, విగ్రహారాధన చేస్తున్నారు వారు, ఆ విధంగా విగ్రహారాధన చేయటం నాకు దూరం అయిపోయారు కాబట్టి వారికి నేను వ్యతిరేకంగా నిన్ను రాజుగా చేస్తున్నానని చెప్పి దేవుడు తెలియపరిచాడు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే దేవుడు చెప్పిన మాటని ఇతడే విగ్రహారాధన పులుగొలుపుతూ ఉన్నాడు. ఇతడే యరొబామే విగ్రహారాధన స్టార్ట్ చేయటం మొదలుపెట్టాడు. ఈ ఐగుప్తు నుంచి మిమ్మల్ని రప్పించిన దేవుళ్ళు వీళ్ళే, వీరే. ఐగుప్తులో మీరు మరి ఎర్ర సముద్రం నుంచి దాటినప్పుడు, ఎర్ర సముద్రం నుంచి వచ్చినప్పుడు దేవుడు మిమ్మల్ని విడిపించిన దేవుడు ఈయే, బంగారపు దూడలు ఇవే. అహరోను ఆ క్షణాన పూజించిన దేవుడు కూడా ఇతడే, వీరే అని చెప్పి ప్రేమన దేవుని బిడ్డలారా జనులకు తెలియపరచడం జరిగింది. ప్రేమన దేవుని బిడ్డలారా, ఆ విధముగా మరి ఈ యొక్క యరొబాము తెలియపరిచినప్పుడు, ఆ విధముగా ఏర్పాటు చేసినప్పుడు ప్రేమన దేవుని బిడ్డలారా జనులు ఆ విధంగా పూజ చేయటం మొదలుపెట్టారు. వారు నమ్మారు. ఆ మాట ప్రకారం వారు ఏం చేశారంటే ఆ యొక్క విగ్రహారాధన బొమ్మలను, ఆ బంగారపు దూడను మరి పూజించడము మొదలు పెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయానికి మరి దేవునికి కోపం వచ్చింది. ఆ విధంగా తాను పాపము చేయడానికి పురుగొలుపుకున్నాడో పాపానికి కారణభూతుడయ్యాడు. పాపాన్ని రప్పించుకోవటం జరిగింది. ప్రేమైన దేవుని వాళ్ళరా, పాప శిక్షలోనికి రావటం వచ్చారు, పాపాన్ని పురుగొల్పాడు, అనేకులు పాపాన్ని మరి చేయటానికి అవకాశము కల్పించాడు. ప్రేమన దేవుని వార్లరా, ఆ విధముగా ఆ యొక్క ఆ దూడలను పూజించిన ద్వారా వారు ఆ విధముగా పూజించటము జరిగిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రేమన దేవుని బిడ్డలరా, ఇదే విధముగా ఏర్పాటు చేశాడు యెరోబాము. ఆ విధముగా విగ్రహారాధన స్టార్ట్ చేశాడు. అంతేకాదు, తాను 2 బలిపీఠములు కట్టాడు. ఆ 2 బలిపీఠ ఉన్నతమైన స్థలం మీద ఒకటి, బేతల్లో ఒకటి, 2 బలిపీఠములు కట్టాడు. అందులో ఓ బేతల మీద ఓ బలిపీఠం దగ్గరికి వెళ్ళి తానే మరి నడుము కట్టుకుని యాజకుడు ధర్మం చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు యూదా దేశంలో ఒక భక్తి గల సేవకుడిని, ప్రవక్తని, యూదా దేశం నుంచి ఒక ప్రవక్త వచ్చాడు. బలిపీఠం దగ్గరికి. ఆ బలిపీఠం దగ్గరికి వచ్చి ధూపం వేయడానికి ఆ యొక్క యెరోబాము సిద్ధపాటు కలిగి ఉన్నాడు. అంటే జనులందరూ కూడా కూడి ఉన్నాడు. అక్కడ ఉత్సవాలని, పండుగల్ని ఏర్పాటు చేసి, కొత్త ఉత్సవాలని, కొత్త పండుగల్ని ఏర్పాటు చేశాడు. దేవుని పిల్లలను దేవునికి దూరం చేసేస్తూ ఉన్నాడు. అక్కడ ఆ బలిపీఠం దగ్గర యాజకుడు చేయవలసిన ధర్మాన్ని, యాజక ధర్మం తనే చేసేస్తూ ఉన్నాడు తాను. అంతేకాదు, ఆ యొక్క కొందరిని యాజక ధర్మం, యాజకులు కాని వారిని యాజకులుగా నియమించేశాడు. కొత్త వారిని పనులను పెట్టేశాడు. యాజకులు మీరే అని చెప్పి పెట్టేశాడు. ఆ విధముగా బలిపీఠం దగ్గరకు వచ్చి అక్కడ నైవేద్యం చేయబోతూ ఉండగా ప్రియమైన దేవుడు యూదా దేశం నుంచి దేవుడు ఒక సేవకుడిని పంపించాడు. ఆ సేవకునితో నేను చెప్పినట్లుగా బలిపీఠంతో నువ్వు చెప్పని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ బలిపీఠం దగ్గరకు వచ్చి ఆ సేవకుడు అంటూ ఉన్నాడు బలిపీఠంతో, బలిపీఠమా, బలిపీఠమా, యెషయాకు ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు ఇదిగో ఈ విధముగా బలి అర్పించడానికి వస్తూ ఉన్నాడు. ఈ యొక్క దేవుని యొక్క యాజకులను బలి అర్పిస్తాడు. ఈ దేవుని యొక్క యాజకులను నీ మీద బలి అర్పిస్తాడు. అంతేకాదు, ఈ యొక్క మనుషుల యొక్క శైల్యములను నీ మీద కాలుస్తాడు. కాబట్టి నువ్వు పగిలిపో. ఎప్పుడైతే ఈ సూచన నీకు కనబడిందో అప్పుడు బలిపీఠమైన నీవు బద్దలైపోవాలి. ఈ బలిపీఠం ఉన్న బూడిద నేలపాలైపోవాలి అని చెప్పి ఆ బలిపీఠంతో ఈ యొక్క యాజకుడు, ఈ యొక్క ప్రవక్త, ఈ యొక్క సేవకుడు చెప్తూ ఉన్నప్పుడు ప్రక్కనే నిలిచి ఉన్న యెరోబాము ఆ మాట విన్నాడు. యెరోబాము ఆ మాట విని ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ బలిపీఠం పైనుంచి చేయి చాపి, ఆ బలిపీఠం పైనుంచి చేయి చాపి అతన్ని పట్టుకోండి అంటూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే చేయి చాపి అతన్ని పట్టుకోండి అన్నాడో, ఆ యొక్క బలిపీఠం పైన చేయి పెట్టాడో ఆ చెయ్య ఎండిపోయింది. ఆ చాపిన చెయ్యి తిరిగి వెనక్కి రాలేదు. యెరోబాము చెయ్య చాపిన చెయ్యి వెనక్కి తిరిగి రాలేదు. ఎంతసేపు ప్రయత్నం చేసినా రాలేదు. ఆ యెరోబాము ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళి మనవి చేసుకుంటూ, నా కొరకు ఈ యొక్క మరి మరొకసారి దేవుణ్ణి అడుగు, నేను చేసిన తప్పుని మరి మరి క్షమాపణ కోరుకుంటున్నానని చెప్పి అతను చెప్పినప్పుడు ప్రియమైన దేవుని వార్లరా, మరి దేవునికి ప్రార్థన చేయగా దేవుడు తన చెయ్యిని మరలా తిరిగి ఇవ్వటం జరిగింది. తన చెయ్యి మరలా వెనక్కి రావటం జరిగింది. ఆ విధముగా మరి యెరోబాము మరి చక్కగా మరి దేవుని శక్తి ఏంటో తెలుసుకున్నాడు. తెలుసుకున్నప్పటికీ కూడా తాను మరలలేదు. ఇంకా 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 పాపత్మమైన పాపపు కార్యములు ఎన్నో చేస్తూ ఉన్నాడు. దేవునికి దూరంగా అన్యాయపు క్రియలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు యెరోబాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధముగా చేస్తూ ఉన్నాడు. ఆ విధముగా ఇష్టానుసారమైన కార్యములు చేసుకుంటూ వెళుతూ ఉన్నాడు. ఆ యొక్క సేవకుడు ప్రియమైన దేవుని బిడ్డలారా తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఈ యెరోబాము అన్నాడు, రాజు అయిన యెరోబాము అన్నాడు, మా ఇంటికాడ భోజనం చేసి వెళ్ళండి, నేను స్వస్థపడ్డాను కూడా సంతోషంగా భోజనం చేసి వెళ్ళండి అని చెప్పినప్పుడు ఆ దైవ సేవకుడు అంటూ ఉన్నాడు, నేను మీ ఇంట అన్న పానములైనను ఏమైనాను పుచ్చుకోకూడదని దేవుడు నాతో సెలవిచ్చాడు. నేను ఎలా వచ్చి నా దారంట వద్దు, మరి వేరొక దారంట వెళ్ళిపోమని కూడా చెప్పాడు ప్రభు. కాబట్టి నేను వచ్చిన దారంట కాకుండా వేరే దారంట వెళ్ళిపోతున్నానని చెప్పి ఆ సేవకుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ జరిగిన సంఘటన అంతా కూడా ఆ దేశంలో అనగా బేతేలు ప్రాంతంలో ఒక వృద్ధ ప్రవక్త ఉన్నాడు. ఆ వృద్ధ ప్రవక్త యొక్క కుమారులు చూశారు. ఆ విషయం తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారండి, ఇక్కడ ఒక సేవకుడు వచ్చాడు, యూదా దేశం నుంచి వచ్చాడు, ఆయన ఇలా బలిపీఠంతో మాట్లాడాడు. ఆ బలిపీఠంతో మాట్లాడిన కొద్దిసేపటికే ఈ యొక్క యెరోబాము చెయ్యి చాపేసరికి చెయ్యి ఎండిపోయింది. అంతేకాదు, ఆ చెయ్యి చాపిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఆ బలిపీఠం బద్దలాసిపోయిందండి. అయ్య యొక్క నాన్నగారు, బలిపీఠం బద్దలాసిపోయింది, బూడిద కింద రాలిపోయింది అని ఇలా అద్భుతం జరిగిందని చెప్పి ఆ యొక్క ముసలి ప్రవక్తకు చెప్పగానే ఆ కుమారులతో చెప్తున్నాడు, అయ్యో ఆయన అక్కడికి వెళ్ళాడు, ఒకసారి పిలిపించినట్టు వెళ్ళిపోయాడు అని చెప్పి అనగానే, అయితే నా కొరకు గాడిదకి గంత కట్టండి, కంటికి గంత కట్టండి అంటే అది ఎటు వెళ్తుందో ఎటు వెళ్తుందో కనబడినట్లుగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, రహస్యమైన ప్రాంతం, రహస్యమైన విషయాలకు వెళ్తూ ఉన్నప్పుడు గాడిద కళ్ళకి గంతలు కడతారు. ఆ విధంగా నా కొరకు గాడిద కళ్ళకి గంతలు కట్టండి అని చెప్పాను. కానీ గాడిద కళ్ళకి గంత కట్టి కానీ ముసలి ప్రవక్త మరి వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నాడు. ఒక మస్తకి వృక్షం క్రింద అక్కడ ఎదుర్కొన్నప్పుడు, అయ్యా నువ్వు వేరే దేశం నుంచి యూదా ప్రాంతం నుంచి వచ్చిన దైవ సేవకుడు నీవేనని చెప్పాను. కానీ అవును నేనే అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఆ ముసలి ప్రవక్త, అయ్యా నేను కూడా నీవంటే ప్రవక్తనే, అయితే మీరు మా ఎక్కడి దాకా వచ్చి వెళ్ళిపోవటం మంచిది కాదు, మా ఇంటికి వచ్చి అన్నపానములు పుచ్చుకునండి, భోజనము చేసి సంతోషించి వెళ్ళండి అని చెప్పన్నప్పుడు, ఈ స్థలములో, ఈ బేతలని స్థలములో ఎవరింటైనను ఎక్కడైనాను ఎక్కడ ఏ భోజనము చేయటానికి నాకు అనుమతి లేదు, వచ్చిన దారి గుండా వేరే వచ్చిన దారి కాకుండా వేరే దారి అంటే దేవుడు నన్ను వెళ్ళిపోమని చెప్పాడు అని చెప్పాను. కానీ ఈ ముసలి ప్రవక్త అబద్ధమాడి, దేవుడు నాతో చెప్పాడు నిన్ను ఇంటికి తీసుకెళ్ళమని, దేవుడు నాతో చెప్పాడు నిన్ను అన్నపానములు పుచ్చి పంపించమని చెప్పి ఆయన తెలియపరిచినప్పుడు ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆ యొక్క మరి మస్తకి వృక్షం దగ్గర ఉన్న మరి యూదా దేశం నుంచి వచ్చిన ఆ సేవకుడు ప్రవక్త ఆ మాటలు నమ్మి ఆ యొక్క ముసలి ప్రవక్త ఇంటికి వెళ్ళటం జరిగింది. ఇంటికి వెళ్ళి అన్నపానం పుచ్చుకుని సంతోషంగా మరి వెళ్తూ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు తనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తనతో మాట్లాడుతున్నాడు, నేను నీకు చెప్పినది ఏమిటి? ఎవరి ఇంట ఎక్కడ కూడా నేను భోజనం చేయొద్దు, నువ్వు ఎలా వెళ్ళి ఆ దారి గుండా కాకుండా వేరే దారి గుండా వెళ్ళాలని నీకు చెప్పినా, నేను ఒక మాట చెప్పి మరొక మాట నీకు మారుస్తానా? నేను చెప్పింది నువ్వు చేసింది ఏంటి? ఇదిగో నీ శవము అనగా నీ శరీరము సమాధిలో, నీ పితరుల సమాధిలో ఉండదు. ఆ విధంగా మార్గం గుండా మరి గాడిద మీద వెళ్తూ ఉండగా సింహం వచ్చి ఆ యొక్క మరి యూదా దేశం నుంచి వచ్చిన ఆ ప్రవక్తను చంపేయటం జరిగింది. అంతేకాదు, గాడిద ఆ చంపిన సింహం కూడా అక్కడే మరి ఆ యొక్క శవము తినకుండా అక్కడే కాపలా కాస్తూ ఉన్నాయి. అటువైపు వెళ్తున్న వారు చూసి, అయ్యో ఈ ముసలి ప్రవక్త ఇంటికి వచ్చిన సేవకుడిలాగా ఉన్నాడని చెప్పి ఆ ముసలి ప్రవక్తకి కరంపించినప్పుడు ఆ ముసలి ప్రవక్త మరలా గాడిద గంత కట్టుకుని అక్కడికి ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క తాను పిలిచిన యొక్క సేవకుడు చనిపోవటం చూసి ఆ ప్రక్కనే గాడిదయు మరి సింహం కూడా ఆ శవం పక్కనే నిలిచి ఉండటం చూసి, కాపలా కాయటం చూసి ఆ సేవకుడు నిశ్చయముగా ఈయనే ఇక్కడే మన కోసం వచ్చి చనిపోయింది ఈయనే అని చెప్పి గాడిద మీద ఎక్కించుకుని ఇంటికి తీసుకు వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఇంటికి తీసుకెళ్ళిపోయి అక్కడ అతని కోసం ఏడ్చారు, జనులు కూడా ఏడ్చారు. అతని కొరకు తీయించుకున్న సమాధిలో ఈ యొక్క ఈ యూదా దేశం నుంచి వచ్చిన ప్రవక్తని పెట్టడం జరిగింది. ఆ సమాధిలో పెట్టడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని శక్తి, దేవుని మాట వింటే సరి, లేని యెడల ప్రవక్తను కూడా దేవుడు శిక్షించక మానడు అనే విషయాన్ని మనం గమనించాలి. యెరోబాము ఆ విధముగా ఉంటూ ఉన్నాడు, తన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, తన కుమారుడికి మరి అబియాకు మరి మరణకరమైన రోగం వచ్చింది, జబ్బు చేసింది. ఎప్పుడైతే అహీయా అనే ప్రవక్త మరి తన యవన ప్రాయంలో ఉండగా మరి పొలములో ఉండి యెరూషలేములో నీవు రాజు అవుతావు, నువ్వు చక్కగా ఈ విధంగా ఉంటావని చెప్పి అహీయా ప్రవక్త చెప్పిన మాటలు గుర్తు చేసుకుని తన భార్యకి నువ్వు మారు వేషంలో వెళ్ళు, నేను రాజుగారి భార్యను తెలియకుండా ఆ యొక్క నేను రాజు అవుతానని చెప్పి మొట్టమొదటి చెప్పింది ఆయనే. ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళి నా కుమారుడు విషయమే తెలుసుకో అని చెప్పి అహీయా ప్రవక్త దగ్గరికి తన భార్యని అనగా యెరోబాము తన భార్యను పంపించడం జరిగింది. యెరోబాము వాళ్ళ భార్య మరి మారు వేషం వేసుకుని మరి ఈ యొక్క అహీయా ప్రవక్త దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఈ అహీయా ప్రవక్త వృద్ధుడైపోయాడు, కళ్ళు కనబడడం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అహీయా ప్రవక్తతో మరలా మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో యెరోబాము భార్యని దగ్గరికి వస్తుంది, మారు వేషం వేసుకుని వస్తుంది, నేనేం చెప్తున్నానో అదే తెలియపరచు అని చెప్పి తెలియపరచడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధముగా చెప్పడం చాలించిన తర్వాత తలుపు తెలుసుకుని లోపలికి వస్తుంది యెరోబాము భార్య. అప్పుడు యెరోబాము భార్య అయినా భార్య, మీరు లోపలికి రండి, మీరు ఎందుకు మారు వేషం తెచ్చుకుని వచ్చారు? దేవుడు మీ కొరకు చాలా కఠినమైన మాటలు నాకు తెలియపరచి వాటిని చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి నువ్వు ఇంటికి వెళ్ళి లోపలికి నీ కుమారుడు చనిపోతాడు. మీ ఇంట్లో సమాధిలో పెట్టే ఒకే ఒక్కడు ఇప్పుడు చనిపోతున్న నీ కుమారుడు, మిగిలిన నీ భర్తతో సహా ఎవరు కూడా సమాధిలో పెట్టబడరు. ఆ కుక్కలు తినేస్తాయి, అంతేకాదు పక్షులు తినేస్తాయి. యుద్ధంలో కానీ ఏ విషయంలో కానీ ప్రతి ఒక్కరు మీ వంశంలో యరొబాము వంశంలో వారందరూ కూడా మరి కుక్కలు తినేస్తాయి, లేకపోతే శరీరం అసలు శరీర భాగాలను కుక్కలు తినేస్తాయి, లేకపోతే ఆకాశ పక్షులు వచ్చి తినేస్తాయి. వారు జీవితకాలము మరి నిండు జీవితం జీవించరు, సగంలోనే చనిపోతారని చెప్పి తెలియపరచడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధముగా దేవుడు చెప్పినట్లుగా ఆ యొక్క రాజు నుంచి తీసేస్తాను, దేవుడు అతన్ని మరి మారుగా వేరే ఒకరిని రాజుగా నియమిస్తానని చెప్పి తెలియపరచడం జరిగింది. అలాగే ఇంటికి తన భార్య ఇంటికి వెళ్ళిన తర్వాత తన కుమారుడు మరి చనిపోవటం జరిగింది, పాతి పెట్టేయటం కూడా జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఇంట్లో నీ వంశంలో పాతి పెట్టేవాడు ఇతను ఒక్కడే అని చెప్పిన మాటకి ఆ మొదటి వ్యక్తి కనబడ్డాడు. తర్వాత యెరోబాము చనిపోయాడు, తర్వాత మిగిలిన వారందరూ కూడా చనిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా వారి కాలమందు వారు చనిపోయారు. కానీ చనిపోయారు వారు కుక్కలు నాకేసి పక్షులు తినేసి కొందరి గురించి రాయబడింది, కానీ మిగిలిన గురించి కొందరి గురించి రాయబడలేదు. యెరోబాము గురించి మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, కుక్కలు తిన్నాయి లేకపోతే పక్షులు తినేసి అని కూడా రాయబడలేదు. కానీ ఆ విధముగా యెరోబాము మొదటి జీవితం కంటే చివరి జీవితము విగ్రహారంతో ఉన్నాడు, లోకానుసారంగా జీవించాడు, లోకంతోనే ఉండి శాపానికి గురై చనిపోవటము జరిగింది. చూసారా ప్రియులారా, ఎన్నిక లేని వాడిని ఎన్నుకున్నవాడు బలమైన జనముగా దేవుడు చేశాడు. 10 గోత్రాలకు రాజుగా నియమించాడు, జనాంగాలకు ప్రతినిధిగా చేశాడు యెరోబాముని. సొలొమోను అలా చేశాడని చెప్పి సొలొమోను రాజ్యాన్ని యెరోబాముకి ఇచ్చాడు దేవుడు. ప్రియులారా, తాను ఏ విధముగా దేవుడు ఒప్పందం కూర్చుకున్నాడంటే, మనుషులు విగ్రహారాధన చేస్తూ ఉన్నారు, వారి విగ్రహారాధన చూస్తూ ఉన్నాను, ఇదిగో వారిని వాటి నుంచి మరల్చు అని చెప్పగానే దేవుడు చెప్పిన మాటకి తలొగ్గని ఈ యొక్క యెరోబాము తానే 2 బంగారపు దూడలను తయారు చేసి దేవుని సన్నిధానంలో నిలబెట్టి బలిపీఠంలో కట్టి ఆ విధంగా విగ్రహారాధన చేయటాకే పురుగొల్పి కొత్త రకంగా పూజలు చేయటం, కొత్త రకమైన పండుగలు ప్రారంభించడం, ఉత్సవాలను తయారు చేయటం, కొత్త కొత్త యాజకులను లేవీలు కాని వారిని, యాజక ధర్మం తెలియని వారిని యాజకులుగా నియమించటము, ఆ విధంగా చేయటము, చివరికి శాపముతో చనిపోవటము జరిగింది ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క మేలులు పొందుకునేవారుగా, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేవారుగా, ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా దేవుని చేతిలో పెరిగేవారుగానే ఉండాలి. కానీ దేవునికి వ్యతిరేకమైన జనాంగముగా ఉన్న ఎడల తరతరముల వరకు యుగ యుగముల వరకు రాజు అయి ఉన్న దేవాతి దేవుడు నిలిచి ఉన్న దేవుని యొక్క శిక్షకు మనము పాత్రులు కాకుండా ఉండేలాగా మనం చూసుకోవాలి. దేవుని ముందర మానవులు రాజులైన వారు, పెద్దలైన వారు, ప్రధానులైన వారు, ముఖ్యమంత్రులైన వారు, ఎందరెందరో ఆయన ఎదుట ఎన్నిక లేనంటి వారు దేవుడు ఎన్నుకునేటట్లుగా చేస్తూ ఉన్నారు. వారు చేయవలసిన ధర్మము చేయకపోతే దేవుడు వారికి తగిన శాస్తి చేస్తాడు. మరి రాజులను నమ్ముకునేట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, నరులను నమ్ముకునేట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని మనం తెలుసుకున్నాం ప్రియులరా. కాబట్టి మాట తప్పి మరి దేవుని యొక్క మాటలు వినకుండా లోకానుసారంగా జీవించడం ద్వారా దేవుని శాపానికి గురవుతాం. కాబట్టి అటువంటి శాపంలోకి మనం పోకుండా ఇటువంటి జీవిత చరిత్రల ద్వారా, ఇటువంటి సంఘటనల ద్వారా మనము మంచి నేర్చుకోవాలని, మంచి మార్గంలో మనం నడవాలని కోరుకుంటూ ఆశిస్తూ ఈ మాట ముగిస్తున్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.